హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫైనల్లీ మన సంక్రాంతి బరిలో చాలా సినిమాలే రెడీగా ఉన్నాయి. అయితే అందులో కిషోర్ తిరుమల డైరెక్షన్లో రవితేజ గారు and Dimple Hayathi and Ashika Ranganath main లీడ్గా వస్తున్న Bhakta Mahasayulaku Vignyapthi, sorry Bhartha Mahasayulaku Vignyapthi cinema కూడా ఒకటి. అండ్ ఆ సినిమా తాలూకా ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. రవితేజ గారికి బ్యాక్ టు బ్యాక్ అన్ని కూడా ఫ్లాప్లే పడ్డాయి. సో ఖచ్చితంగా ఈ సినిమాపై మూవీ టీమ్ అండ్ రవితేజ గారి కెరీర్ కూడా ఆధారపడి ఉందని చెప్పాలి. అండ్ అలాగే ఈ సినిమా విజయంపై రవితేజ గారు కూడా చాలా ఆశలు అయితే పెట్టుకున్నారు. ఆయన కెరియర్ మళ్ళీ గాడిలో పడాలంటే ఖచ్చితంగా ఒక హిట్ అయితే పడాలి. ఈ సంక్రాంతి బరిలో చాలా చాలా పెద్ద సినిమాలకు పోటీగా రవితేజ గారు కూడా వస్తున్నారు ఈ Bhartha Mahasayulaku Vignyapthi అనే సినిమాతో. సో ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. ముందు ట్రైలర్ ఎలా ఉందో చూద్దాం, దాన్ని బట్టి ఒక అంచనా అయితే వేయొచ్చు రవితేజ గారు హిట్ కొడతారా లేదా అని. ఇకపోతే నా తరపున చిన్న రిక్వెస్ట్, ఇన్ కేస్ ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్లో ఉన్న కంటెంట్ని చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
సైకాలజిస్ట్ దగ్గరికి ఎందుకు సార్?
రెండు సార్లు చెప్పలేను, వాడికి చెప్పేటప్పుడు విను.
ఇంతకీ మీ సమస్య ఏంటో చెప్పండి.
ఓమ్మో, ఈసారి చాలా బోల్డ్గా చూపించారు Ashika Ranganath గారిని.
There is no problem, సమస్య లేదు.
మీకు అర్థం కావట్లేదు సార్, నా భార్యకి నేనంటే ప్రాణం.
మరి ఇదంతా అక్కడ నీకెందుకు గుర్తుకు రాలేదు?
మా సార్ ప్లేస్ ఉంది.
ఓకే, ఆల్రెడీ పెళ్ళి అయిపోయి ఉంటుంది సినిమా స్టార్టింగ్లోనే రవితేజ గారికి ఆల్రెడీ I think Dimple Hayathi గారితో పెళ్ళి అయితే అయిపోయి ఉంటుంది అనమాట.
నిజం చెప్పు, మీకు మీ ఆవిడ గుర్తొచ్చిందా?
ఎక్కువ శాతం మొగుళ్ళకి ఆ టైంలో ఆళ్ళ పిల్లలు గుర్తుకురారు.
భర్తలను ఫోకస్ చేసి తీశారు సినిమా.
రామ్ని అనుమానించడమా? మగాళ్ళు ఎలా ఉండాలి అన్నదానికి రోల్ మోడల్ రామ్.
అబ్బా, ఏదో సినిమా గుర్తు వస్తుంది అబ్బా, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు.
మొన్న మనోడు కూడా స్పెయిన్ వెళ్ళి వచ్చాడు. అక్కడ ఎవరైనా కలిసి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు.
ఓ, సునీల్ గారు కూడా ఉన్నారు.
కమలాసన్ నాయుడు గారు, ఓ భర్తగానే తప్పు చేశాను కదండి.
ఎవడైతే తప్పు చేసి ఆ తప్పు తన భార్యకు తెలిస్తే ఎక్కడ బాధపడుతుందోనని భయపడతాడు చూడు, వాడు అసలు సిసలైన నిఖార్సైన భర్త.
అంతే కదా, సత్య గారు ఉన్నారు.
ఇంట్లో ఎవరెవరుంటారు?
సత్య గారి కామెడీ బాగుంటుంది అబ్బా, బాగా వర్కౌట్ అవుతుంది.
వదినోళ్ళు చెల్లి,
బా 90s kid actor కూడా ఉన్నారే. భర్త మహాశైలి విజ్ఞప్తి.
వైఫ్ ఉందని ఎందుకు చెప్పలేదు?
వదినోళ్ళు చెల్లి అంటే నా వైఫేగా
వామ్మో డైలాగ్
కాదా?
అంతేనా? ఓకే, ట్రైలర్ చూసా కదా, ట్రైలర్ కూడా చాలా తక్కువ నిడుగుతో కట్ చేశారు. 2 నిమిషాల 20 సెకండ్లు ఎంత ఉంది. అండ్ ట్రైలర్ చూసాక ఒక క్లారిటీ అయితే వచ్చేసింది స్టోరీ ఎలా ఉండబోతుంది అనేది. ముఖ్యంగా రవితేజ గారికి ఆల్రెడీ పెళ్ళి అయితే అయిపోతుంది Dimple Hayathi గారితో. అండ్ ఆ తర్వాత మన Ashika Ranganath గారు రవితేజ గారి లైఫ్లోకి అయితే వస్తారు. మరి ఆవిడ ఎందుకు వచ్చింది, రావడానికి గల కారణాలు ఏంటి, తను లైఫ్లోకి వచ్చాక ఆల్రెడీ పెళ్ళైన రవితేజ గారు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, ఆ తర్వాత ఏమైంది అనేది సినిమా యొక్క మెయిన్ స్టోరీ అనేది చాలా క్లియర్గా అర్థమైపోతుంది. అంటే ఆల్రెడీ ఈ జానర్లో చాలా సినిమాలు ఉన్నాయి. నా చిన్నప్పటి నుంచి కాదు, నేను పుట్టక ముందు నుంచి కూడా ఈ టెంప్లెట్ మీద చాలా సినిమాలు వచ్చాయి. బట్ ఈ జనరేషన్లో ఒకవేళ అలాంటి సిచ్యువేషన్స్ ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, మేబీ ఆ పాయింట్స్ అయితే టచ్ చేసి ఉంటారని నాకైతే అనిపించింది. ముఖ్యంగా ట్రైలర్ అయితే డీసెంట్ ఉందని చెప్పాలి. పొంగల్ టైంలో ఏంటంటే ఫ్యామిలీస్ అందరూ కూడా థియేటర్స్కి వస్తారు, ఫ్యామిలీ సినిమా చూడాలని అనిపిస్తుంది. మరి బోల్డ్ కంటెంట్ ఉంటే మేబీ ఫ్యామిలీ స్కిప్ చేస్తారు, కానీ మినిమం ఎంటర్టైన్మెంట్ ఉండి ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా అయితే ఖచ్చితంగా వస్తారు. మేబీ ఫ్యామిలీస్ చూడదగ్గ సినిమానే అనిపించింది. ఇంకా రవితేజ గారి పెర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుందని అంటే మేబీ ఆయన ప్రీవియస్ మూవీస్ లాగా నాకైతే అనిపించింది. పెద్దగా కొత్తదనం ఏం కనిపించలేదు. బట్ ఓకే, ఇంకా ఆయన స్టైల్ అది, ఇంకా ఆయన స్టైల్లో ఆయన నటించారు అంతే. కాకపోతే కామెడీ బాగా వర్కౌట్ అయ్యేలా ఉంది. సత్య గారు ఉన్నారు, వెన్నెల కిషోర్ గారు ఉన్నారు, ఎవ్రీథింగ్. ఇంకా ట్రైలర్ చూస్తే మాత్రం కామెడీ అండ్ ఫన్ అండ్ కాస్త ఎమోషన్ ఫ్యామిలీ పరంగా. ముఖ్యంగా భర్త ఇద్దరు అమ్మాయిల మధ్య ఎలా నలిగిపోతాడు, తను అసలు ఎందుకు రవితేజ గారి లైఫ్ లోకి వచ్చింది, ఇలా కొన్ని కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. బట్ వీటన్నిటిలో కూడా మనం ఖచ్చితంగా థియేటర్లోనే చూడాలి. డీసెంట్ ట్రైలర్ అని చెప్తా. మేబీ సంక్రాంతి టైంలో కాస్త ఏదో ఒక చిన్న లాజిక్ పాయింట్ కనెక్ట్ అయినా సరే ఆడియన్స్ వెళ్తారు, వాళ్ళు పెట్టిన బడ్జెట్ రికవర్ అయితే చాలు. కాకపోతే రవితేజ గారికి ఈ సినిమా ఇట్టు పడుతుందంటే నేనైతే ఇట్టు పడాలని కోరుకుంటున్నా. మరి సినిమా రిలీజ్ అయ్యాక ఆడియన్స్ ఎలాంటి రిజల్ట్ ఇస్తారో రిలీజ్ అయ్యాక చూద్దాం. ఓకే గైస్, మరి మీకు ఎలా అనిపించింది ట్రైలర్? ఖచ్చితంగా ఈ సినిమాతో రవితేజ గారు ఇట్టు కొడతారు కామెంట్లో చెప్పండి. ఇన్ కేస్ ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్లో ఉన్న కంటెంట్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ అయితే కొట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. జై హింద్.